నేనే నాన్న, ఎవరండి?
నా పేరు క్రీస్తురాజ్ అండి. అంటే కామెంట్ పెడితే దానికి సంబంధించి నెంబర్ పెట్టారు, మాట్లాడదామని మీతోటి.
సార్ చెప్పండి సార్.
ఇప్పుడు మామూలుగా ఫ్రీగానే ఉన్నారండి, మాట్లాడొచ్చునా?
పర్లేదు చెప్పండి. మీరు ఏ ఊరండి?
మాది విజయవాడ అండి.
సార్ చెప్పండి సార్.
అదే క్రిస్టియానిటీ గురించి మాట్లాడుతున్నారు కదా, కొద్దిగా దాని గురించి మాట్లాడతారని నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీతో కొద్దిగా మాట్లాడదామని చెప్పి చేశానండి.
చెప్పండి సార్.
అది క్లారిటీ చేస్తారండి. ఇప్పుడు క్రైస్తవ్యంలో మేరీ గురించి మాట్లాడారు.
సార్
మరి మేరీ ఒక వర్జిన్ అయి ఉండి బిడ్డకి జన్మనిచ్చిందంటే అది పాసిబిలిటీగా లేదు, దానికి ఏదో అసలు అది పాసిబిలిటీ కాదు, అంటే తన పవిత్రత లేదు అని చెప్పేసి అన్నారు.
సార్ ఆవిడ సార్ సార్ సార్
నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నాకు అక్కడ వచ్చిన డౌట్ ఏంటంటేనండి, ఇప్పుడు మన ఏమంటారు ఈ రాముడు పుట్టుకలో కానీ, లేకపోతేనేమో ఆ రాముడు గారు వాళ్ళ తాతల పుట్టుకలో కానీ, లేకపోతే లక్ష్మణుడు వీళ్ళ పుట్టుకల్లో కానీ, లేకపోతే సీతాదేవి పుట్టుకల్లో కానీ, వీళ్ళలో ఎక్కడా కూడా లాజిక్లు ఏం లేవు కదా.
ఆ, అంటే ఇప్పుడు మీరు క్రీస్తు నమ్మకపోయినా పర్లేదు అంటున్నారా?
క్రీస్తుని నమ్మకపోతే పర్వాలేదని కాదండి అనేది. మీరు చెప్పేది ఈ బైబిల్ ప్రకారంగా మీరు తీసుకొని చెప్తున్నారు అని మీరు అంటున్నారు, కానీ మీరు చెప్పే దాంట్లో ఏది కూడా బైబిల్ ప్రకారంగా లేదు కదా.
ఆ? ఆ, అదేమిటి?
బైబిల్లో చెప్పండి.
నేను చెప్పే మీరు చెప్పిన మాటే నేను చెప్తున్నా. బైబిల్ ప్రకారంగానే యేసు అనేవాడు పుట్టలేదు, యేసు అనేవాడు దానికి ఎవిడెన్స్ లేదు. అదే కదా నేను చెప్పేది.
అదే యేసు అనేవాడు పుట్టలేదు, యేసుకి ఎవిడెన్స్ లేదని మీరు అంటున్నారు.
నేను అంటలేదు సార్, బైబిల్ చెప్తుంది సార్.
యేసు ప్రభు ఉన్నాడని అదే బైబిల్లో రెఫరెన్స్లు ఉన్నాయి కదండి. ఆయన చేసిన సువార్తల గురించి ఉంది, ఆయన తిరిగిన ప్రాంతాల గురించి ఉంది.
కాదు సార్, ఇప్పుడు మీ మీ ఏమన్నా రాజుగారు, ఇప్పుడు మీరు డిసెంబర్ 25 బర్త్డే అంటున్నారు కదా, డిసెంబర్ 25 గురించి బైబిల్లోనే లేదు కదా సార్.
డిసెంబర్ 25 గురించి బైబిల్లో లేదు సార్, నేను దాన్ని అగ్రి అవుతాను. కాకపోతే నేను అనే మాట ఏంటంటే,
ఇంకా అయిపోయి సార్, మీ అన్నయ్య ఏం చేస్తారు సార్?
ఒక మాట సార్,
సార్ సార్ రాజుగారు, మీ అన్నయ్య
మా అన్నయ్య గారు,
ఏం చేస్తుంటారు?
మా అన్నయ్య గారండి మన ఇక్కడ విజయవాడ సెక్రటేరియట్ లో ఐఏఎస్ ఆఫీసర్ గారి దగ్గర కార్ డ్రైవర్ అండి.
ఆ, సార్ మీ అన్నయ్య ఉన్నాడు కాబట్టి చెప్పారు. అది మీ అన్నయ్య లేకపోతే ఏం చెప్తారు? అలాగా డిసెంబర్ 25 అతను పుట్టలేదని మీరే చెప్తున్నారు. పుట్టని వాడి గురించి డిస్కషన్ ఎందుకు సార్, మనకి టైం వేస్ట్.
డిసెంబర్ పుట్టలేదు అని నేను అనలేదండి.
ఏమండి?
డిసెంబర్ పుట్టలేదు అన్నమాట నేను అనలే. ఇలాంటి జరుగుతున్నాయి.
కాదు, డిసెంబర్ 25
డిసెంబర్ 25న యేసుక్రీస్తు పుట్టాడు పుట్టలేదు అన్నది కాదు నేను అన్నది.
ఇంకా సార్ ఇప్పుడు అతను ఉన్న డిసెంబర్ 25 ఓ వ్యక్తి పుట్టాడు అని చెప్పారు అనుకోండి, డిస్కస్ చేయొచ్చు. పుట్టలేదు అన్నారు అనుకోండి, టైం వేస్ట్. ఎందుకు చెప్పండి? ఏదైనా పనికొచ్చే విషయం కూడా ఏదైనా మాట్లాడుకుందాం.
సరేనండి, ఇప్పుడు నేను అనే మాట ఏంటంటే,
ఇప్పుడు మీరు డిసెంబర్ 25 అతను పుట్టాడు అన్నారు అనుకోండి, ఏ వాట్సాప్ చేయండి. మొన్న ఒక అతను, ఆయన పేరేదో జోసెఫ్ అని, అతను యేసు అనే ఆయన సన్ ఆఫ్ యెహోవా అన్నాడు. సరే ఏదైనా రెఫరెన్స్ పెట్టండి అన్నాను. ఓ నెల నెలన్నర అయింది, ఏం పెట్టలేదు.
సార్ మీ నాన్నగారి పేరేంటి సార్?
సరేలేండి. యేసు ప్రభు సన్ ఆఫ్ యెహోవా అన్న మాట కూడా మీరు అంటున్నారు. సన్ ఆఫ్ యెహోవా.
సార్ నేను అనట్లేదు సార్, సార్ నా మాటలు ఏం లేదు సార్. ఇప్పుడు మీ నాన్నగారు మీరున్నారు, రాజుగారు సన్ ఆఫ్ ఎవరు మీ నాన్నగారు?
చెప్పండి.
రే రే ఏమిటా గోల సార్ మీరా? సార్ సార్ చెప్పండి, మీ నాన్నగారి పేరేంటి సార్ అన్నారు?
యేసుపాదం గారండి.
యేసుపాదం సన్ ఆఫ్ క్రీస్తురాజు.
అవునండి.
సరే, ఇప్పుడు అలాగే యేసుబాబు సన్ ఆఫ్ యెహోవా అని ఏమన్నా ఉందా సార్?
యేసు ప్రభు సన్ ఆఫ్ యెహోవా అన్న మాట అక్కడ యేసు ప్రభు వారు నేను మనుష్య కుమారుణ్ణి అన్న మాట అన్నారు.
అదే ఆ మనిషి ఎవరు
యెహోవా అన్నది మీరు ఎలా దాన్ని క్రియేట్ చేశారు అని అంటేనండి, యెహోవా అన్నది
సార్? నేను చేయడం ఏంటి సార్, బైబిల్లో ఉందా లేదా అది చెప్పండి సార్.
ఇప్పుడు సరేనండి నేను చెప్తాను బైబిల్లో
ఇంకా సరే అన్నాకే డిస్కషన్ సార్. సరే మీరు ఏం చేస్తుంటారు? మామూలు విషయాలు మాట్లాడుకుందాం, ఆ చెత్త వదిలేయండి. మీరు ఏం చేస్తుంటారు
ఏది చెత్తండి, క్రైస్తవ్యం మీద మీరు ఇలా మాట్లాడతామండి.
సార్? సార్ నేను సొంతంగా ఏదన్నా అబద్ధం చెప్తే, లాజిక్ లేకుండా చెప్తే మనం ఏమైనా డిస్కస్ చేసినా ఒక అందం. నేను నిజమే మాట్లాడుతున్నాను కదా. ఇప్పుడు క్రీస్తురాజు సన్ ఆఫ్ యేసుపాదం గారు నిజమా కదా?
నిజమే.
అలాగే ఇంతకుముందు నేను చెప్పినవి కూడా నిజమే కదా. డిసెంబర్ 25 ఒక వ్యక్తి మీరు చెప్పిన వాడు పుట్టాడు అనడానికి రుజువేం లేదు. పోనీ ఇది నా ఒక్కడి మాటే కాదు, విపి రెడ్డి గారు కూడా చెప్పాడు, ఆయన ఓపెన్గా చెప్పాడు. ఎవడు చెప్పాడండి? ఎవడు చెప్పాడు? డిసెంబర్ 25 క్రీస్తు పుట్టాడు మేము చెప్పామా? బైబిల్ చెప్పిందా? పాస్టర్ చెప్పాడా అని మీద పడిపోయాడు ఆయన. మీరు విపి రెడ్డి గారిని వేసుకున్నారా
అంటే ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేదు అనే అన్నాము కాబట్టి ఆ దేవుడు అని
సార్? సార్ మీరు విపి రెడ్డి గారిని అడిగారా లేదా ఈ విషయం?
అలా కదండి నేను అనేది. ఇప్పుడు మీరు అనే మాట ఏంటంటే యేసు ప్రభుకి డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఇప్పుడు డిసెంబర్ 25 అనేది కన్ఫర్మేషన్ కాదు కాబట్టి అసలు యేసు అనేవాడు లేడు అన్న వాదనలోకి వచ్చారు.
సార్ నేను అనట్లేదు సార్, విపి రెడ్డి గారు అన్నారు. మొన్న ఈ మధ్య ఇంకొకరు ఎవరో పాస్టర్ గారు అన్నారు. ఎవడు చెప్పాడురా నీకు? ఎవడు చెప్పాడు? లోకాల ఉందా లేకపోతేనేమో మత్తెలా ఉందా అని కడిగేశాడు ఆయన. మీరు వీళ్ళని ఎవరినన్నా అడిగారా లేదా? అసలు మీరు ఏం చదువుకున్నారో ఏమిటో, అసలు బైబిల్ మొత్తం చదివారో లేదో
ఏమండి నేను అనేది డేట్ ఆఫ్ బర్త్ లేనంత మాత్రం, ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనేది క్రిస్టియానిటీ ఒకటండి, ఈ క్యాలెండర్ గురించి వీటి గురించి అడగడానికి కాదు.
చెప్పండి
నేను ఫస్ట్ మీకు కాల్ చేసింది ఏంటంటే మీరు పెట్టినటువంటి పోస్ట్ కి నేను కామెంట్ చేశాను.
సార్. ఏం పెట్టాను సార్ పోస్టు?
గొర్రెలు అని చెప్పేసి మాట్లాడేసేసి పోస్ట్ పెట్టారు కదండి యూట్యూబ్ లోని.
అంటే చాలా ఉన్నాయి కదా సార్. అంటే పర్టిక్యులర్ వీడియో మీరు ఏమనుకోకపోతే ఒక క్షణం వాట్సాప్కి ఆ లింక్ పెడితే పోనీ అందులో నేను ఏం మాట్లాడానో ఏమిటో నాకు కూడా గుర్తుంటుంది కదా.
సరే ఇప్పుడు నేను పంపిస్తున్నాను, పంపించిన మీకు ఫోన్ చేస్తాను.
ప్లీజ్ సార్ చేయండి చేయండి చేయండి. గొర్రె మెదడంతే సార్ వస్తాడు వస్తాడు మళ్ళీ వస్తాడు వస్తాడని చూశాను.
ఆ,
ఎంతమంది వచ్చారు నా కోసం, కానీ క్రీస్తురాజు మాత్రం రాలేదు.
ఆ, ఆ.
మళ్ళీ ఫోన్ చేయలేదు. ఎందుకని? యేసు ఎవడికి పుట్టాను అని అడిగా.
అదే అడిగారు, బాగా అడిగారు.
కన్నె మేరీ అన్నాడు.
ఆ,
బూతులు మాట్లాడకూడదు అందుకని గమ్మునున్నాను.
ఆ, అదే.
రిప్లై ఏంటంటే, ఆవిడ ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా ఆవిడకి, పెళ్ళి అయ్యాక కన్య ఉంటున్నానా మరి జోకులు, కాసేపు ఏసేపు అంటారు, ఆల్రెడీ వేసుకున్నారు కదా సార్, ఎందుకు సార్ అంటే ఇప్పుడు ఎవిడెన్స్ పెడతానని చెప్పి గంట అయింది, ఇంకా రాలేదు.
అవును. బాగా అడిగారు. ఆ, ఆ,
రాడు రాడు రాలేడు.
ఆ, ఉమ్.
అది ప్రభు వీళ్ళంతా బాగున్నారు, పెట్టేస్తాను ప్రభు. హరే కృష్ణ, హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ, జై శ్రీరామ్.
ఓకే అండి, ధన్యవాదాలు, ధన్యవాదాలు. హరే.